హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి రావణకొండ అండి. మీకు ఇక్కడ కనిపించేది రావణకొండ. అంటే ఇది ravanafort అంటారు, ravanapalace అంటున్నారు. సో అంటే ఒకప్పుడు ravanarajyam అన్నమాట. ఆయన కింగ్డమ్ ఎలా ఉంది, ఆయన రాజ్యం ఎలా ఉంది అన్నది ఈ కొండ అన్నమాట. సో ఆ పైన కనిపిస్తుంది కదండి కొండ, అక్కడే రావణుడు ఉండేవాడు అనమాట. సో కింద కొండ కింద అంతా మనకి ఆయన సైన్యము, ఆయన సోల్జర్స్ ఇలా వీళ్ళందరూ ఉండేవారు. సో ఇప్పుడు మీకు వీడియోలో నేను చూపిస్తుంది యాక్చువల్గా అయితే మనం ఆ కొండ పైకి ఎక్కొచ్చండి. ఎంట్రీ టికెట్ ఉంటుంది. సో ఎంట్రీ టికెట్ తీసుకుంటే పైకి ఎక్కొచ్చు. బట్ అలా అంత పైకి మేము ఎక్కలేము, మా వల్ల కాదు అనుకునే వాళ్ళకి ఇంకొక ఆప్షన్ అండి, ఇలా ఆటోలో వెళ్ళడము. సో ఆటోలో ఏంటి అంటే మనకు కొండ పైకి అయితే వెళ్ళలేము, బట్ ఆ కొండ చుట్టూ మనల్ని తిప్పి చూపిస్తారనమాట కొండ చుట్టూ. సో మేమైతే ఇలా ఆటో తీసుకున్నామండి. సో ఎందుకంటే మా దాంట్లో కొంతమంది నడవలేని వాళ్ళు ఉన్నారు, ఎక్కలేని వాళ్ళు. సో మేము ఆటో తీసుకొని అక్కడే ఉన్నాయి ఆటోస్ కూడా. సో మనం ఒక ఆటో హైర్ చేసుకొని అందులో ఎక్కొచ్చు అనమాట. సో ఇక్కడ నుంచి ఏంటంటే ఆయన ప్యాలెస్ కింగ్డమ్ స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ నుంచి ఆయన సైన్యం అంతా నించునేవారంట, ఆయన సోల్జర్స్. సో ఇప్పుడు మనకు కనిపించేది ఇదంతా లోటస్ పాండ్ అంటారంట. అంటే ఆ టైంలో రావణుడు ఇక్కడ మొత్తం ఇక్కడ మనకి రైట్ సైడ్ కనిపిస్తుంది కదండి, అది తామర పువ్వు ఆకులు షేప్ కనిపిస్తుంది కదా. సో ఈ వాటర్లో మొత్తం తామర పూలే ఉండేవంట. సో ఇదంతా లోటస్ పాండ్ అనేవాళ్ళంట అప్పుడు. సో అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మనకి ఈ లోటస్ పాండ్ అనేది చాలా కిలోమీటర్స్ కిలోమీటర్స్ ఉందండి. సో ఇలా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు ఇలా నడుచుకుంటూ వెళ్ళి ఎంట్రీ టికెట్ తీసుకొని పైకి ఎక్కొచ్చండి. సో నడవలేము అనుకునే వాళ్ళకి మాత్రమే ఈ ఆటో ఆప్షన్. సో ఈ ఆటో కూడా మనకి కొండ పైకి వెళ్ళదండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొండ పైకి ఆటో వెళ్ళదు, కొండ చుట్టూ తిరుగుతుంది. సో ఇలా నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు అయితే చాలామందే ఉన్నారు, మీరు వీడియోలో కూడా చూడొచ్చు. సో మీకు రైట్ సైడ్ చూడొచ్చండి, మళ్ళీ లోటస్ పాండ్ కనిపిస్తుంది మీకు. సో ఇక్కడ అన్ని పువ్వులు ఇలా ఇలా రాజుకి అలా రావణుడికి అలా పువ్వులు పెంచడం ఇష్టమంట. సో ఆ టైంలో అక్కడ మొత్తం లోటసే ఉండేవంట అండి, లోటస్ మొత్తం లోటసే అంట.
సో ఇదంతా రావణ రాజ్యమే అండి. ఇప్పుడు మనం ఆటోలో వెళ్ళేది అంతా రావణ రాజ్యమే. సో ఇక్కడ మొత్తం సే సోల్జర్సే ఉండేవాళ్ళంట. అంటే ఇప్పుడు రావణుడు ఎక్కడో పైన ఉంటాడు కదా, రావణాసురుడు. సో ఆ కొండ పైన నుంచి కింద వరకు మొత్తం సోల్జర్సే అండ్ ఈ దారి అంతా కూడా సోల్జర్సే ఉండేవారు. సో మీకు ఇక్కడ కనిపించేది కూడా మళ్ళీ లోటస్ పాండే. సో ఈ లోటస్ పాండ్ అయితే కొన్ని కిలోమీటర్స్ కిలోమీటర్స్ ఉన్నాయండి, ఏమీ చిన్న ఏరియా కాదు. సో ఇక్కడ మీరు పికాక్స్ చూడొచ్చు. అండ్ ఫారినర్స్ కూడా చాలామందే ఉన్నారు విజిటింగ్ కోసము. సో ఫారినర్స్ కూడా మ్యాక్సిమం నడుచుకుంటూనే వెళ్తున్నారండి. ఆటోలో వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ మంది. అండ్ మీకు ఇక్కడ రైట్లో చూసేసరికి ఇది ఎంట్రన్స్ అండి మెయిన్గా. సో ఇక్కడ టికెట్ తీసుకొని మీకు అక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా పైన, అక్కడ నుంచి స్టెప్స్ ఉంటాయి, అది ఎక్కి పైకి వెళ్ళాలన్నమాట. మనం మొత్తం టాప్ కొండ పైకి వరకు స్టెప్సే ఉంటాయండి. అండ్ కొంచెం హీప్గా ఉంటాయి మెట్లు కూడా, అంటే కొంచెం మెట్లు కూడా హైట్గా ఉంటాయి అన్నమాట. సో అది ఎక్కాలి అనుకునే వాళ్ళు, ఇష్టం ఉన్న వాళ్ళు ఆ స్టెప్స్ ఎక్కి ఆ కొండ పై వరకు వెళ్ళొచ్చు. సో ఆ కొండ పై వరకు వెళ్ళడానికి మామూలుగా కొంచెం ఇలా ఏజ్లో ఉన్న వాళ్ళకి అయితే around three to four hours పడుతుందంట. సో స్టెప్స్ కూడా ఎక్కువే ఉంటాయి. సో ఎక్కగలిగిన వాళ్ళు మాత్రమే ఎక్కండి. అండ్ ఎక్కలేని వాళ్ళు అండ్ ఇలా ఆటోలో తిరగడం కూడా వేస్ట్ అనుకునే వాళ్ళు మనకి ప్యాకేజ్లో అయితే దూరం నుంచి చూపిస్తున్నారండి. సో దూరం నుంచి చూసేసి వెళ్ళిపోవచ్చు. బట్ మేము మాత్రం ఇలా దూరం నుంచి ఎందుకు, జస్ట్ అసలు అదేంటో చూడాలి అని మేము లోపలికి వచ్చి ఇలా ఎక్స్ట్రా ఛార్జెస్ మేమే పెట్టుకొని ఈ కొండ చుట్టూ ఇలా ఆటోలో తిరుగుతున్నాము. సో ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, ఇది కూడా లోటస్ పాండ్ దగ్గర నుంచి చూపిస్తున్నానండి ఇప్పుడు నేను మీకు. ఇక్కడ ఒక స్పాట్లో ఆపారనమాట. సో మీరు లోటస్ పాండ్ దగ్గర నుంచి చూడొచ్చు అండ్ మీకు కావాలి అనుకుంటే కొన్ని ఫొటోస్ కూడా దిగొచ్చు అని. సో వాళ్ళే ఆపుతున్నారండి, ఆటో వాళ్ళు ఒక త్రీ ఫోర్ స్పాట్స్లో ఆపారు. సో ఇలా మనం చూసి ఆ లోటస్ పాండ్ దగ్గర నుంచి చూసిన తర్వాత మళ్ళీ ఇంకొక స్టాప్ ఇక్కడ వస్తుంది. సో ఇది ఒక హట్ అండి, చిన్నది. ఈ ఇప్పుడు రావణ రాజ్యంలో సోల్జర్స్ ఉంటారు కదా, సో సోల్జర్స్కి మధ్యలో కొంచెం హెడ్ అనే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ ఈ హట్లో ఉండేవాళ్ళంట. అంటే ఇప్పుడు మనకి టోల్ గేట్ దగ్గర ఉంటారు కదా, సో సంథింగ్ అలా. సో ఈ రావణ రాజ్యంలో ఈ హట్లో కొంచెం మెయిన్ పర్సన్స్ ఉండేవాళ్ళు.
సో ఇప్పుడు నేను కొండను చూపిస్తున్నాను చూడండి. ఇది అండి, ఇక్కడ ఎక్కాలి అనుకునే వాళ్ళు ఇదే కొండ పైన అండి మనకి స్టేర్ కేస్ లాగా కూడా ఉంటుంది, అరేంజ్ చేశారు. సో అది స్టేర్ కేస్ లాగా ఉంటుంది. అండ్ మనకి సైడ్కి కూడా కొంచెం రాడ్లు అవి ఉన్నాయి పట్టుకోవడానికి, స్లిప్ అవ్వకుండా అని. బట్ స్టిల్ ఎంతైనా ఏజ్ అయిన వాళ్ళైతే ఎక్కలేరండి. త్రీ టు ఫోర్ అవర్స్ అంటే ఇమాజిన్ చేసుకోండి ఎంత టఫ్. అండ్ స్టెప్సే ఉంటాయి కాబట్టి ఏజ్ అయిన వాళ్ళైతే అసలే ఎక్కలేరు. సో కొంచెం యంగ్ అండ్ యూత్గా ఉన్న వాళ్ళైతే ఎక్కొచ్చు, ట్రై చేయొచ్చు. అక్కడ ఫారినర్స్, ఆర్మీ పీపుల్ కూడా చాలామందే ఉన్నారు సెక్యూరిటీ కోసం అని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక స్పాట్ అండి, ఇక్కడ కూడా ఆపారు. సో ఇది ఏంటంటే కొంచెం ఒక చిన్న కొండలాగా ఉంటుంది, ఇది ఎక్కాలి. సో ఇది ఎక్కిన తర్వాత ఏంటంటే మనకి ఇక్కడ ఇంకొక ప్లేస్ చూపిస్తారు, కొండలాగే ఉంది, అది కూడా దూరం నుంచే కనిపిస్తుందండి మనకి. సో ఆ కొండ ఏంటి అంటే రావణాసురుడి దగ్గర పుష్పక విమానం ఉంటుంది, మనందరికీ ఐడియా ఉండే ఉంటుందండి. సో పుష్పక విమానం ఇక్కడ ఆగేదంట. సో అది ఆగడానికి అంటే చిన్నది ఏం కాదు కదండి, అది మనకి చిన్న బైక్ ఆటోనో కాదు కదా. సో పుష్పక విమానం అంటే చాలా పెద్ద సైజులో ఉంటుంది కాబట్టి అది ఆగడం కోసం ఒక కొండ మీద ఆగేదంట. సో ఆ కొండ ఏంటి, ఎలా ఉంది అన్నది ఇప్పుడు మనకి ఇక్కడ చూపిస్తారు. సో మీరు ఇక్కడ కూడా చూడొచ్చండి, అక్కడ టాప్లో కొండ ఉంది, రావణ కొండ చూడండి. అండ్ మనం ఇలాగే ఒక కొంచెం ఎక్కువే ఉందండి డిస్టెన్స్, ఒక టెన్ మినిట్స్ అనుకోండి, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా కొండ ఎక్కుతూనే ఉండాలి మనము. కింది నుంచి కనిపించదండి మనకు. సో కంపల్సరీ ఇది ఎక్కాలన్నమాట. ఇది ఎక్కితేనే మనకి ఆ పుష్పక విమానం ఆగిన ప్లేస్ కనిపిస్తుంది. సో పుష్పక విమానం ఆగడం అంటే మళ్ళీ అక్కడ పుష్పక విమానం కూడా ఏం లేదండి, జస్ట్ కొండ అంతే. సో కొండ చూపించారనమాట, అది ఎక్కడ ఆగుతుంది అని అంతే. సో ఇప్పుడు రైట్లో చూడొచ్చండి, మీకు ఒక కొండ కనిపిస్తుంది కదా పెద్దది. సో ఇక్కడ రైట్ సైడ్లో చూడండి, మీకు ఒక పెద్ద కొండ కనిపిస్తుంది. సో అక్కడ ఇక్కడ పుష్పక విమానం ఆగేదంట. అంటే ల్యాండ్ అవ్వడం కోసం ఒక ప్లేస్ కావాలి కదా మనకి. సో అదే ఆ ప్లేస్, ఆ కొండ మీదే పుష్పక విమానం ఆగేది. సో రావణాసురుడి ప్యాలెస్కి అండ్ ఈ కొండకి ఇంత డిస్టెన్స్ ఉందన్నమాట. మీరు ఇమాజిన్ చేసుకోండి, కొండ ఎక్కడుంది అండ్ ఈ కొండ ఎక్కడుంది. సో రావణ ప్యాలెస్కి అండ్ పుష్పక విమానంకి ఇంత గ్యాప్ ఉండేది, I mean ఇంత డిస్టెన్స్ ఉండేదన్నమాట. సో ఈ కొండ అండ్ ఈ ఎన్విరాన్మెంట్, గ్రీనరీ మొత్తం చూసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా ఉండి ఒక నాలుగు ఫోటోలు దిగేసి మళ్ళీ కిందికి రావాలి.
గ్రీనరీ మాత్రం సూపర్ అండి కొండపైన. అండ్ that మేము వచ్చిన రోజు కొంచెం వర్షం కూడా పడుతుందన్నమాట. సో ఆ వర్షము, క్లైమేట్, గ్రీనరీ, ఆ కొండలు, ఎన్విరాన్మెంట్ మాత్రం అదిరిపోయింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇద్దరు మనుషులు కనిపిస్తున్నారు పైన. సో అది ఎక్కాలి అనుకునే వాళ్ళే ఎక్కుతారండి, అందరి వల్ల కూడా కాదు. సో ఇది రావణకొండ అండి, నేను మీకు దూరం నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇది ఇంకొక స్పాట్ అన్నమాట. సో ఇక్కడ నుంచి రావణకొండ ఎలా కనిపిస్తుంది అన్నది చూపిస్తున్నారు మనకి. సో ఇలా అందరూ ఆటోస్లోనే వస్తారనమాట. ఎవరికి కావాలి అంటే వాళ్ళు ఒక ఆటో హైర్ చేసుకొని ఇలా రావాలి. సో నెక్స్ట్ మేము మళ్ళీ స్టార్ట్ అయ్యి ఇలా వెళ్తూ ఉన్నప్పుడు ఇలా మధ్య మధ్యలో కొన్ని హౌసెస్ కూడా ఉన్నాయి. అది మొత్తం ఇలా అడవిలే అండి, మొత్తం డీప్ ఫారెస్ట్లా ఉంది. బట్ ఆ ఫారెస్ట్ మధ్యలో కూడా ఇలా ఒక ఒక ఫైవ్ సిక్స్ హౌసెస్ మాకు కనిపించాయి. సో మేము ఇక్కడ ఎలా ఉంటారు అసలు, ఏం తింటారు ఏంటో అనుకున్నాము. బట్ పీస్ఫుల్ లైఫ్ అండి ఇక్కడ ఉండే వాళ్ళది. ఎక్కువ ఆర్భాటాలు, లగ్జరీ లైఫ్ అనేది ఏం లేకుండా పీస్ఫుల్గా సాగిపోతుంది వాళ్ళ లైఫ్. అడవిలో దొరికేవి తింటూ ప్రశాంతంగా తిని పడుకుంటారు అన్నమాట. సో చూడండి ఎన్ని హౌసెస్ ఉన్నాయో. అండ్ వీళ్ళందరూ కూడా ఇక్కడ దొరికేవే తిని పడుకుంటారంట. సో ఇంకా లాస్ట్ స్పాట్ వచ్చేసి ఇక్కడ ఒక బుద్ధుడి విగ్రహం ఉందండి. సో ఈ బుద్ధ విగ్రహం దగ్గర ఒకసారి అలా స్టాప్ చేశారు. దీనికి ప్రత్యేకంగా స్టోరీ అంటూ ఏం లేదు, బట్ ఆయన రాజ్యంలో ఇది కొంచెం పీస్ఫుల్ ప్లేస్ లాగా ఉండేదంట. సో ఇక్కడ ఒక హాల్ట్ ఇచ్చారు వీళ్ళు మళ్ళీ. సో ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగి మేము అలా వచ్చేసాము. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్ మళ్ళీ మనం స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి వెళ్ళిపోవడమే అండి. సో ఇదండి ravanafort, మీకు ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది పిక్చర్లో. So that's all for today's vlog. Now don't forget to like, share and subscribe my channel. Bye guys, see in the next video.